December 5th మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ కంప్లైంట్ చేయొద్దు, స్పీకర్లు పోయాయి, అది పోయాయి, ఫైర్ అయింది. ఇప్పుడు ఒక ఆలీగారి ఇంటర్వ్యూలో చెప్పాను, మీరు అర్చన, దేవుడికి అర్చన చేసినప్పుడు కొడతాం, తాళాలు కొడతాం, డ్రమ్ములు వేస్తాము, స్విచ్లు ఆన్ మొత్తం డ్రమ్ములు వస్తాయి, మైకులు ఇలా ఆఫ్ అయిపోతుంటాయి, అన్నీ జరుగుతాయి. ఏం చేస్తాం మనం? ఆరతి ఇచ్చినప్పుడు అలానే ఉంటుంది. సేమ్ ఈ సినిమా కూడా అంతే, హై ఇచ్చినప్పుడు ఇంకా కొట్టకుండా ఇలా చేతులు కట్టు కూర్చుంటాను. సో ఎవరు కంప్లైంట్ చేయొద్దు, ముందరే అందరు థియేటర్స్ మీరు ముందరే మీ స్పీకర్లు సర్వీస్ చేసి పెట్టుకోండి. ఇది నేను కొట్టే హై కాదు, ఆయన అలా సినిమా తీస్తే నేనేం చేయను. ఆయన బోయపాటి గారు నిజంగా అలాంటి సినిమా తీశారు. సో డెఫినెట్గా అందరికీ అదే హై ఉంటుంది థియేటర్లో. అండ్ యాక్ట్ చేసిన అందరూ, లైక్ సంయుక్త మేనన్ గారి నుంచి, మురళీమోహన్ గారి నుంచి, ఆది అందరూ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేశారు. సో డెఫినెట్గా December 5th మరో, ఇంకేం చెప్పాలి, మరో బ్లాక్ బస్టర్ హిట్ బాలయ్య గారితో చాలా సంతోషంగా ఉంది. Thank you so much sir.